అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two thirty eight. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ not nine. ఊర్ధ్వలోకమందు నుచిత క్రమంబున రూపమేమి లేక రూఢి నుండు బరమయోగి చూచు పరమాత్ముడితడని విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: పరమయోగి ఒక్కడే పరమాత్మను తెలుసుకొనగలడు. ఊర్ధ్వలోకగామిగా మానవుడు జ్ఞానముతో మెలగవలెను. వేమన పద్యాలు సెవెన్ టెన్. ఊరి పిచ్చిక రీతి ఉర్విలో జనులెల్ల నారీమణుల బొంది నష్టమైరి ముక్తికాంతగూడి ముద్దిడలేరయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఊర పిచ్చుక వలె పురుషులందరూ స్త్రీ సాంగత్యముతో నష్టపోయారు. ముక్తికాంతను చేరుకోలేకపోవుచున్నారు. స్త్రీ వ్యసనము మంచిది కాదు. వేమన పద్యాలు సెవెన్ లెవెన్. ఊరిలోన బుట్టి యూరిలోన బెరిగి యూరిలోనే జ్ఞానవంతుడయ్యు యూరు విడిచిపెట్టి ఎడవి జేరుట మేలు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఊరిలోనే పుట్టి పెరిగి జ్ఞానవంతుడై చివరకు ఊరు విడిచిపెట్టి అడవుల పాలై యుండుట మంచిది కాదు. తన జ్ఞానమును అందరికీ పంచిపెట్టుచూ దేశ సంచారము చేయవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.